మహబూబాబాద్ జిల్లా కురవిలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్కు ఘన స్వాగతం పలికారు. బతుకమ్మ పండుగను పురస్కరించుకుని ఆటపాటలతో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యవతి రాథోడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రామచంద్ర నాయక్, మురళీ నాయక్లపై మండిపడ్డారు. నన్ను మహానటి సావిత్రితో పోల్చి మాట్లాడారు, సంతోషం. నేను నటిని అయితే మీరు పేడ్ ఆర్టిస్టులని అన్నారు.
అధికారంలోకి రావడానికి అందరికీ అన్నీ అన్నారు, కానీ అధికారంలోకి వచ్చినాక కొందరికే కొన్ని, మాకు నచ్చిన వాళ్ళకే ఇస్తాం, నచ్చని వాళ్ళకి ఇయ్యం. బతుకమ్మ చీరలు అన్నారు, ఓ మీరు నాసి రకం ఇచ్చిర్రు, మేము నాణ్యమైన ఇస్తామన్నారు. ఏదో ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం లాగా ఈ రోజు వరకు ఒక చీర ఇయ్యలే. ఇప్పుడేదో మేము గ్రూప్ మహిళలకే ఇస్తామని అంటున్నారు. ఏం మిగతా మహిళలు ఏం పాపం చేసుకున్నారు? ఆ రోజు బతుకమ్మ కూడా తెలంగాణ ఉద్యమంలో భాగమైంది, తెలంగాణ ఆడబిడ్డల చేతిలో ఆయుధమైంది. కాబట్టి కేసీఆర్ గారు బతుకమ్మ విశిష్టతను గుర్తించి, దాని ప్రాముఖ్యతను గుర్తించి, ప్రకృతిని ఇంత గొప్పగా మనం పూజించే మన సంస్కృతిని గుర్తించి పూజించే ఆడపిల్లలందరికీ ఒక తండ్రిగా మేనమామగా చీరలు ఇచ్చిండు, బతుకమ్మను రాష్ట్ర పండగగా ఇచ్చిండు, ఉద్యోగాలు చేసే ఆడపిల్లలందరికీ సెలవు ఇచ్చిండు. మీరు ఎటుపోయినరు ఏమో, మహాలక్ష్మి, ఇక మామూలు లక్ష్మి కూడా కాదు, మహాలక్ష్మి చేస్తా అన్నారు. ఎటుపోయింది ఆయన? కోటి మందిని కోటీశ్వర్లని చేస్తాము, రెండేళ్ళు అయిపోయింది, ఒక్కళ్ళన్నా కోటీశ్వర్లు అయిందా? అదేమైనా పేర్లు ఏమైనా చెప్తే మేము కూడా వాళ్ళకి పోయి సన్మానం చేసి వస్తాం, మీకు కూడా పట్టుశాలువాలు తీసుకొచ్చి సన్మానం చేస్తాం. సిగ్గనిపించట్లేదా పెద్ద పెద్ద మాటలు మాట్లాడటానికి? ఇవాళ రేవంత్ రెడ్డి గారు మేడారంకి వస్తున్నాడు. ఇవాళ నూట యాభై కోట్లకు వస్తే హెలికాప్టర్లు వేసుకొని మంది మార్బలం వేసుకొని రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. తెలంగాణ వచ్చిన మొదటి మేడారం జాతరకే నూట యాభై కోట్లు ఇచ్చిన ఘనత కేసీఆర్ది. అక్కడి నుంచి ఏ సంవత్సరం తగ్గకుండా వంద కోట్లు తగ్గకుండా ఇచ్చి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్ది. ఇదో చరిత్ర. ముఖ్యమంత్రి వచ్చి సమీక్షించడం అంటే నీకు వేరే పనేం లేదు కదా, చేయడానికి కూడా పని లేదు. మైక్ ఇస్తే మరి ప్రతిపక్షాల మీద కేసీఆర్ మీద దాడి చెప్పడం చేయడం తప్ప నీకు ఇంకోటి రాదు. కాబట్టి ఇక్కడికి వచ్చిన ఆ నూట యాభై కోట్లు ఇవాళ ఆయన ఇనాగరేషన్ చేస్తున్నాడు. నేను చాలా గర్వంగా చెప్తా, ఆ పైసలన్నీ నేను ఇచ్చిన లాస్ట్ వంద కోట్ల చేసిన రోడ్లని ఇవాళ రేవంత్ రెడ్డి ప్రారంభోత్సవం చేస్తున్నాడు. కేసీఆర్ ఇచ్చిన డబ్బుల్ని ఇవాళ రేవంత్ రెడ్డి ప్రారంభోత్సవం చేస్తున్నాడు.
అవి మానుకొని మీరేం చేస్తారో ఎప్పటివరకు చేస్తారో అది చెప్పి పోతే మంచిదని చెప్పి తెలియజేసుకుంటూ రామచంద్రారెడ్డి రామచంద్ర నాయక్ గారు ఇంకో కొత్త పదం ఎత్తింది. ఇప్పుడు మొన్న హైదరాబాద్లో మీటింగ్ లంబడోళ్ళ ద్రోహులు పెట్టేది మీరు దానికి పోకండి అన్నాడు. అయిపోయినాకేమో ఇది ఉద్యోగస్తులు పెట్టేది కాదు, మా అందరికీ ఉద్యోగాలు ఉన్నాయి. అక్కడ పోయిన సత్యవతి రాథోడ్, కవిత గారు, రెడ్డి నాయక్ గారు, బిందు గారు అందరూ ఉద్యోగం లేని నిరుద్యోగులు. బిడ్డ నీ ఉద్యోగం కూడా ఉడుతుంది, మాకు చాలా ఉద్యోగాలు.